అబ్రహాము ఎందుకు తన కుమారుని బలిపీఠం మీద పడుకోబెట్టి కూడా ఎందుకంత ధైర్యంగా ఉండగలిగాడు? ఒక్క చుక్క నీటి బొట్టు కూడా ఎందుకు కన్నీటి నుంచి రాల్చలేదు? ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, నా దేవుడు సజీవుడు, నా దేవుడు మృతులను సైతము తిరిగి లేపగలిగిన వాడు అనే యొక్క బలమైన విశ్వాసము అబ్రహాములో ఉంది కనుకనే అబ్రహాము భయపడలేదు, అబ్రహాం బెదిరిపోలేదు, అబ్రహాము వెనకడుగు వేయలేదు. అబ్రహాము అంతా కూడా విశ్వాసముతో దేవుడి వైపు చూస్తున్నాడే కానీ తన కుమారుడి వైపు చూడట్లేదు. ప్రియమైన సమస్తం ఇచ్చిన దేవుడు, అన్ని ఇచ్చిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు అని నమ్మగలిగాడు కనుకనే అబ్రహాము తన కుమారుని బలివ్వటానికి ఇష్టపడ్డాడు. దేవుడు చివరి ఆఖరి వరకు చూస్తున్నాడు. ఇక పడుకోబెట్టాడు, అంతా అయిపోయింది. ఇక కత్తి తీశాడు, పైకెత్తాడు, ఇక క్షణాల్లో కత్తి పడిపోతుంది. ఇప్పుడు లాస్ట్ లో ఏమన్నాడు?